లారీలతో ఏడైతే నాయన వంద లారీల సరుకున్నది ఈడ. వంద లారీల సరుకుంది, లేకపోతే ఆ రోడ్డు మీద ఆర్టీఓని పెట్టుంది, బండ్లు రోడ్డు మీద పెట్టి గుంజుకొచ్చాను లావట్టాలి మాలు.
Five hundred each sir, please. Five hundred
అన్న ఫోన్ ఫోన్.
ఐదు వందల కుప్పలు ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో.
Seven కొంచెం.
ఈ ఐదు వందల కుప్పలు ఇవ్వాలంటే వంద లారీలు కావాలి. నువ్వు రోజు రెండు లారీలు మూడు లారీలు అసలు పట్టించుకుంటలేదు మీరు. అమాలి లేరు, అమాలి అందది చేత ఎట్లయితుంది ఇట్లయితే మళ్ళీ మొత్తం మొలకెత్తది. ఇప్పుడు జోకిన ఎన్ని లారీలు అయితే
ఐదు అయితే ఆరు అయితే మూడు వేల ఐదు వందలు.
ఆల్రెడీ సంచులు పుట్టినాయి, ఐదు ఆరు లారీల మాలు ఉందట, రెండే వచ్చినాయి.
ముప్పై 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 వందల బస్తాలు ఉన్నాయి సార్. థర్టీ ఫైవ్ హండ్రెడ్ ఉంది బస్తా.
ముప్పై ఐదు వందలు ఆల్రెడీ కాంట అయినాయి.
ఫటాఫట్ అవి లావట్టి ఇప్పుడు ఆ సంచులు, ఎందుకంటే అవి మళ్ళీ తీయరాదు దించరాదు. కొంత కాంటగాంది ఉన్నది, కొంత కాంట అయింది ఉన్నది.
లేదు సార్, ఆ కాంట అనేది ఇప్పుడు రివర్స్ పొద్దున్నే రివర్స్ చేయించి పెట్టించాను సార్. ఒక అర్ధ గంటలో కొద్దిగా పైన నీళ్లు కారడం ఆగేదిగానే వేయించమని ఆల్రెడీ చెప్పి సిఓ గారితో కూడా మాట్లాడి వచ్చాను సార్. నేను సెంటర్కి వచ్చే వచ్చాను సార్, అది చేపిస్తాను.
ఇప్పుడు ఈ తడిసింది నువ్వు ఇట్రా ఇన్నే ఉండి ఆడ ఏం పని ఉన్నది ఆడ వాళ్ళు చూసుకుంటారు లాగా నువ్వు ఈడ వచ్చి ఇన్నే ఉండి ఈ తడిసిన వడ్లు కూడా ఇప్పుడు అది కష్టమైతుంది మళ్ళీ.
Okay sir.
ఇప్పుడు పొల్లు గిల్లు అంటే ఇప్పుడు ఈ తడిసిన వడ్లు ఇదంతా అయ్యేది కాదు, పోయేది కాదు, ఖరాబ్ అయితే అవి కలర్ మారుతుంది.
Sir sir sir
ఈ తడిసిన వడ్లు కూడా మొత్తం ఇక ధనాధన్ కాంట పెట్టి లావడు దూరం మొత్తం.
okay okay sir.